హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీలకు సమ్మెకాలపు వేతనాలకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మొట్టమొదటిగా మన ఛానల్లోనే పోస్ట్ చేస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంగన్వాడీలకు నలభై రెండు రోజుల సమ్మెకాలపు వేతనాల గురించి ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న విషయం మీ అందరూ కూడా తెలిసిన విషయమే. దాదాపు నలభై రెండు రోజులు అయితే సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె కాలానికంతటికీ కూడా శాలరీస్ వేస్తామని గవర్నమెంట్ జీవో కూడా విడుదల చేయడం జరిగింది. దాని గురించి నెల రోజులుగా అందరూ కూడా ఎదురు చూడడం జరిగింది. అవైతే ఈరోజు క్రెడిట్ అయ్యాయి. చాలా డిస్ట్రిక్ట్స్లో ఈరోజు సమ్మెకాలపు వేతనాలు అయితే రిలీజ్ అయ్యాయి. దాదాపు పదహైదు వేల రూపాయల శాలరీ అయితే అంగన్వాడీలకు అకౌంట్లలో క్రెడిట్ అయ్యాయి. మన ఛానల్లో ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను, రెండు రోజుల్లో రిలీజ్ అవుతాయి అని చెప్పి. నేను చెప్పిన విధంగానే రెండు రోజుల్లో శాలరీ అయితే క్రెడిట్ అయిపోయింది. బ్యాంకులకు సెలవుల కారణంగా డిలే అయింది, కానీ ఆల్రెడీ పీడీ మేడం గారు కూడా తంబు వేయడం జరిగింది. కాబట్టి తొందరలోనే శాలరీస్ రిలీజ్ అవుతాయని కూడా చెప్పాను. సో ఆ విధంగా చెప్పిన విధంగానే శాలరీస్ అయితే అన్ని అన్ని దాదాపు అన్ని జిల్లాల్లో కూడా శాలరీస్ అయితే క్రెడిట్ అయ్యాయని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. దాదాపు పదహైదు వేల రూపాయలు అయితే నలభై రెండు రోజులకు గాను శాలరీ అయితే క్రెడిట్ అయింది. ఆ తర్వాత ఆయాలకు కూడా, హెల్పర్లకు కూడా శాలరీస్ అయితే క్రెడిట్ అయ్యాయి. సో ఇది సమ్మెకాల వేతనాలకు సంబంధించిన ముఖ్యమైన అప్డేటు. అంతేకాకుండా నెక్స్ట్ మార్చి నెలకు సంబంధించిన శాలరీ కూడా కొంతమందికి క్రెడిట్ అయ్యాయని ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. హెల్పర్లకి తర్వాత టీచర్లకి కూడా మార్చి నెల శాలరీ పదకొండు వేల ఐదు వందలు రిలీజ్ అయినట్టు మనకు ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. టోటల్గా కలుపుకుంటే దాదాపు ఇరవై ఆరు వేల రూపాయలు అకౌంట్లలోకి క్రెడిట్ అయినట్టు ఇన్ఫర్మేషన్ అయితే అందిందనమాట. శ్రీరామనవమి సందర్భంగా అందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. టోటల్గా రెండు శాలరీస్ కలుపుకుంటే సమ్మెకాలపు వేతనము తర్వాత మార్చి వేతనం రెండు కలుపుకుంటే దాదాపు ఇరవై ఆరు వేల వేతనం అయితే టీచర్లకైతే అందడం జరిగింది. సో ఇదండి ఇవాళ ముఖ్యమైన అప్డేటు. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం తప్ప మర్చిపోవద్దండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ వెను వెంటనే నేను మీకు షేర్ చేస్తాను. Thank you.